మేడ్చల్ జిల్లా కీసర మండలం దమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలోని సర్వే నంబర్ నూట ముప్పై తొమ్మిదిలో ఫ్లాట్ నెంబర్లు యాభై ఆరు, యాభై ఎనిమిది, డెబ్బై నాలుగులలో ఎటువంటి మున్సిపల్ అనుమతులు లేకుండా, అంతేకాకుండా కోర్టు ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నప్పటికీ అక్రమంగా నాలుగు ఇళ్ల నిర్మాణాలు జరుగుతున్నాయని స్థానికులు తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. కోర్టు ఆదేశాలను ధిక్కరించి జరుగుతున్న ఈ నిర్మాణాలపై అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. సర్వే నెంబర్ నూట ముప్పై తొమ్మిదిలోని ఫ్లాట్ నెంబర్లు యాభై ఆరు, యాభై ఎనిమిది, డెబ్బై నాలుగులలో ప్రస్తుతం అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారు. ఈ సర్వే నెంబర్కు సంబంధించి కోర్టు ద్వారా ఇప్పటికే ఇంజక్షన్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అంటే ఈ ప్లాట్లలో ఎటువంటి నిర్మాణాలు చేపట్టకూడదని కోర్టు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. అయినప్పటికీ ఈ ఆదేశాలను ఏమాత్రం లెక్క చేయకుండా నిర్మాణాలు కొనసాగుతున్నాయి. ఈ అక్రమ నిర్మాణాల్లో ప్రభుత్వ సంస్థల్లో పనిచేసే వ్యక్తులు కూడా ఉండడం గమనార్హం అని స్థానికులు పేర్కొంటున్నారు. ఒక ప్రభుత్వ ఉద్యోగి అయ్యుండి కనీసం కోర్టు ఆదేశాలను ధిక్కరించకూడదన్న కనీస జ్ఞానం వారికి లేదా అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. స్థానికుల ఆరోపణల ప్రకారం మున్సిపాలిటీ టౌన్ ప్లానింగ్ అధికారులతో మాట్లాడుకున్న తర్వాతే ఆ నిర్మాణాలు ప్రారంభించారని తెలుస్తోంది. ఈ నిర్మాణాల గురించి అధికారులకు తెలియదా, లేక తెలిసి తెలియనట్టు వ్యవహరిస్తున్నారా అనే అనుమానాలు ప్రజల్లో తలెత్తుతున్నాయి. కోర్టు ఆదేశాలను ధిక్కరించి జరుగుతున్న ఈ అక్రమ నిర్మాణాలపై మున్సిపల్ అధికారులు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని స్థానికులు ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నారు.
కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.